ప్రకాశం జిల్లా మార్కాపురంలోని బులియన్ మర్చెంట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో విజయవాడ వరద బాధితులకు రెండు లక్షల విలువైన దుప్పట్లను అందజేశారు. మార్కాపురం నియోజకవర్గ T D P poll management incharge Kandula Ramireddy, వాణిజ్య విభాగం రాష్ట్ర కార్యదర్శి వక్కలగడ్డ మల్లికార్జున్కు దుప్పట్లు అందజేశారు. సింగ్నగర్, వాంబే కాలనీలోని బాధితులకు ఆ దుప్పట్లను ఇవ్వనున్నట్లు మల్లికార్జున్ తెలిపారు.
జరిగినటువంటి వరదల వల్ల విజయవాడ నగరం మొత్తము అతలాకుతలమైపోయి కొన్ని వేల మంది నిర్వాసితులు రోడ్ల పాలైనారు. వారి కోసం మార్కాపూర్ బులియన్ మర్చంట్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో దగ్గర దగ్గర రెండు వేల దుప్పట్లు పంపిణీ కార్యక్రమం చేయడము చాలా హర్షించదగిన విషయము. తెలుగుదేశం పార్టీ తరఫున బులియన్ మర్చెంట్ అసోసియేషన్ వారికి మేము కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఈ నెలలో జరిగినటువంటి వరదల వల్ల విజయవాడ నగరం మొత్తము అతలాకుతలమైపోయి కొన్ని వేల మంది నిర్వాసితులు రోడ్ల పాలైనారు. వారి కోసం మార్కాపూర్ బులియన్ మర్చంట్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో దగ్గర దగ్గర రెండు వేల దుప్పట్లు పంపిణీ కార్యక్రమం చేయడము చాలా హర్షించదగిన విషయము. తెలుగుదేశం పార్టీ తరఫున బులియన్ మర్చెంట్ అసోసియేషన్ వారికి మేము కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఈ నెలలో జరిగినటువంటి వరదల వల్ల విజయవాడ.